హాయ్ అండి, టుడే వీడియో అయితే vanabhojanalu. కార్తీక మాసంలో ఇలా చెట్టు కింద కూర్చుని పచ్చని గాలుల మధ్యలో మనం భోజనం చేస్తూ ఉంటే చాలా చాలా బాగుంటుందండి. వినడానికి ఎంతో హాయిగా ఉంది, ఇంకా మనం ఆస్వాదిస్తుంటే చాలా బాగుంటుంది. సో మన అనాదిగా వచ్చే ఆచారం అండి, కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చుని మనం భోజనం చేయాలి, vanabhojanalu అనేది. సో ఉసిరి చెట్టు అవైలబుల్ లేకపోయినా కానీ నదీ తీరాన కానీ, లేదంటే ఏమన్నా తోటలు దగ్గరగా ఉంటే తోటల్లో కానీ, లేదంటే పొలాల గట్ల మీద కానీ మనం ఇలా కూర్చుని భోజనం చే చేస్తూ ఉంటే ఆ పచ్చని చెట్ల నుంచి వచ్చే స్వచ్ఛమైన గాలి పీల్చుకున్నట్లయితే మనకి హెల్త్ ఇష్యూస్ ఉండవండి. మనకి అనాదిగా వచ్చే ఆచారం అన్నమాట ఇది. సో ఇలాగ ఈ కార్తీక మాసంలో కూడా మీరు ఏ కార్తీక మాసంలో అయినా సరే కంపల్సరీ మీకు వన్ ఇయర్కి ఒకటేసారి కదండి వచ్చేది, కంపల్సరీ ఇలా వనభోజనాలకైతే కంపల్సరీ వెళ్ళండి. సో వీడియో అయితే వనభోజనం వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏం చేస్తున్నారు మీరు?
బురదలో ఆడుకుంటున్నాం.
ఆదిత్య నువ్వు కూడానా?
పెద్దమ్మ
మాకు ఇంకొక ఫ్రెండ్ వస్తున్నాడు.
పెద్దమ్మ పెద్దమ్మ అక్కడికి వెళ్తే అక్కడ చాలా పోతుంది.
మెల్లగా పదాది.
మాట్లాడండి ఏమన్నా. ఏం చేస్తున్నారు ఇప్పుడు మీరు? బుర్ర తొక్కి అయ్యి
మేము ఆడుకుంటున్నాం బురదలో.
అయ్యయ్యో నా కాలు అది ఇరుక్కుపోయింది.
ఇక్కడ
దీనిపైన ఎక్కి ఎవరు ఉన్నారు? అయ్యో అయ్యో నా కాలు ఎంతవరకు దిగిపోయిందో చూడండి. మేము పోటీ పెట్టుకుంటాం ఇప్పుడు.
ఉండండి.
దిగను.
అక్కడ దాకా పోటీ. ఆ పోటీలో ఎవరైతే స్పీడ్ గా వెళ్ళి ముట్టుకుని వస్తారు.
నన్ను కూడా లోపలికి లాగేస్తావు.
ఓయమ్మో, చేతులు కూడా పెట్టేశాడు వీడైతే.
నేనే ముందెళ్తా.
అమ్మో,
నేను వెళ్ళలేకపోతున్నా.
ఓ వైష్ణవికే గెలిచాడు, వాడే ఫస్ట్ వచ్చాడు.
ఓ షిట్, నేను ఓడిపోయా.
మళ్ళీ వెనక్కి వెళ్ళాలి.
ఓ స్లోగా పడిపోతారు.
ఐషా ఐషా
ఏ పడిపోతారా
ఐషా.
వీళ్ళిద్దరూ అయితే అక్కడే ఆగిపోయి స్ట్రక్ అయిపోయారు.
అయ్యయ్యో,
ఏదైనా కనిపించ పేడ పేడగా ఉందండి, పేడ కాదు నల్ల మట్టి. పడిపోయాడు.
అయ్యయ్యో,
అబ్బబ్బబ్బా, బట్టలైతే.
మంచిది.
మెల్లి దిగుతానులే, ఏమొద్దులే, దిగక తప్పదు కదా. ఇప్పుడు మేమిద్దరం
ఏం చేస్తున్నావు ఆదిత్య?
మెల్లి
ఇలా ఇలా అయిపోయింది.
అది ఎందుకు పీకుతున్నావు? అది వస్తుందా?
లాక తప్పదు కదా.
రాక తప్పదు కదా అంటే
అంటే వచ్చేస్తున్నాను అర్థం.
ఏం చేస్తావు ఇప్పుడు దాన్ని?
ఏం చేయాలి? అరే ప్లీజ్, మా మమ్మీ తిడుతుంది.
అన్ని తీనా కొన్ని మొక్కలు పీకేస్తున్నాడు వాడు.
పడి ముందుకు పడిపోయేలా ఉన్నావు.
ఏ అలా కాదురా, మొక్కని పీకేది, మొక్క పీకేది కూడా తెలీదారా నీకు?
ఇదిగో పీకేసాను ఆల్రెడీ ఇక్కడ.
ఇలా పీక్, ఇలా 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 పీకాలి.
ఓని మొక్కంతా పీకైంది.
ఓయమ్మ, బురద నెత్తి మీద పడుతుందిరా వేస్తే.
ఇప్పుడు తిన్నా
ఓని ఇక్కడ నూనె
అది నూనె కాదురా, వాటర్. బంద నూనె అంటాడేంటి?
నేనే గెలవాలి.
నేనే గెలవాలి.
ఆదిత్య ఏం చేస్తున్నావు నువ్వు?
బురదలో ఆడుకుంటున్నాను.
దేంట్లో?
బురదలో
ఈ బురదలో ఆడుకుంటాం ఎందుకు?
ఎందుకంటే నాకు బురద అంటే చాలా ఇష్టం. నాకు కూడా.
అయిపోయిందా మీది?
అవ్వలేదు.
ఇంకెప్పుడు ఎప్పుడు ఇంకా
ఇక్కడ రా, ఇట్రా చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
బురదలో
ఇక్కడ ఇది కెమెరా,
ఇంకెప్పుడు అదేంటి బొదర్లో దిగ్గండి, ఎందుకంటే అందులో పీతలు ఉన్నాయి.
గట్టిగా మాట్లాడు.
ఎందుకంటే నన్ను కడిసింది.
నేను నా లాస్ట్ కాదురా, కడిగేసుకుని వెళ్ళిపోతాను.
ఇదిగోండి ఇలా అయ్యింది.
ఎక్కడ కరిసిందిరా? అది పీత కరవడం కాదురా.
నా
ఇక్కడ ఏదో
వైష్విక్ ఏం చేస్తున్నా?
కోస్తున్నా
ఏం కోస్తున్నావు?
నేను ఇంకా కొన్ని తెచ్చుకున్నాను అని తీసేసాను.
ధాన్యాలు.
మొత్తం నువ్వే కోస్తున్నావా?
ఎవరికైనా కావాలి
మిషన్ కొన్ని కోస్తున్నా, నేను కూడా కొన్ని కోస్తున్నా.
కావాలి చుట్టి ఉండాలి.
వైష్విక్, ఆదిత్య ఏం చేస్తున్నారు?
మేము మొక్కలు పీకుతున్నా కోస్తున్నాము.
కోస్తున్నాం.
ఈ మొక్క చేయి పెట్టి లాగేపోతున్నాను.
తాత ఎక్కడికి?
చేయి పెట్టి అది కొడవలు పెట్టుకోయాలి.
నాకు కరవలేను. అదే
నీకు కొడవలు ఎవరు, చిన్నపిల్లడు కాబట్టి. వైష్విక్ చెప్పమ్మా, ఏం చెప్పాలనుకున్నా?
ఈరోజు మేము ధాన్యం కోస్తున్నాం, మీరు చూడండి.
పాలకూర కూడా ఉంది, గట్టి నీళ్ళకు వస్తున్నాము. హాయ్ ఫ్రెండ్స్, మేము ఇక్కడ కొద్దిగా వస్తున్నాము. నా దగ్గర కత్తి లేదని చేస్తా వచ్చింది.
ఒరే తింగరి తింగరోడా, అది గడ్డి కాదురా.
ధాన్యాలు
ధాన్యాలు చేత్తో లాగేస్తున్నాను.
లాక్కూడదు అలా,
ఇటు చూడు, ఏం చేస్తున్నా చెప్పేలకి.
నేను ఇదో మొక్కలు ఉండిపోయింది కదా దాని అది నేను కరవలేదని చేత్తోనే లాగేస్తున్నాను.
కొడవలేదని చేత్తో లాగేస్తున్నావా వైషు?
లాక్కూడదు అలా.
మనం తినే ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? రైతుల దగ్గర నుంచి వస్తుంది. అందుకే రైతులను గౌరవించండి, చులకన చేసి మాట్లాడకూడదు.
తిని
రాజు
రైతే దేశానికి ఒకలాగంటున్నాను.
వెన్ దేశానికి వెన్నుముకలాంటోడు.
ఇప్పుడు ఏం కోస్తున్నారమ్మా?
మావలి గడ్డి కోసం దారి కడ్డ వచ్చింది.
నేను ఈగలు వస్తున్నాను చేత్తో మాత్రమే.
దారికి అడ్డం వచ్చింది.
పొద్దున్నే వెళ్ళి ధాన్యాన్ని కోసి మధ్యాహ్నం వచ్చి అదేంటి గేదెని పాలు తీసి మళ్ళీ పని చేసి ఇంటికి వచ్చి అదేంటి తిని పడుకుంటున్నారు పాపం.
పొద్దున్నే ఇంత ఎండలో వచ్చి అవన్నీ కోసి, ఎక్కడైనా మిగిలిపోతే గట్టు మీద అవన్నీ కోసి పక్కకు పెట్టి పరగేరి మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి గేదెలకి పాలు తీసి గడ్డి పెట్టి గడ్డేసి పాలు తీసి ఇంటికి రావాలి.
తాడే ఇలా
ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అందరితో మాట్లాడాలి. పాములు పీతలు ఏమన్నా
ఉంటాయి. ఇక్కడ పెట్టుకోండి, మేము అక్కడ పెట్టాం.
అమ్మా ఇలాగా కూర్చో, అటు కూర్చోమ్మా జర.
ఇక్కడ
ఎలా కూర్చుంటారు కూర్చోండి, ఒకరి తర్వాత ఒకళ్ళు. అమ్మ నా వల్ల కాదు. అమ్మో వీళ్ళైతే పొలం ఎలా వస్తారు కానీ నాకు అస్సలు అలవాటు లేక చెమటలు పట్టేసి ఫుల్ టైర్డ్ అయిపోయింది నేనైతే. అస్సలు నాకైతే ఇంత కూడా నచ్చలేదు. వీళ్ళు అమ్మో రైతులు చాలా కష్టపడతారనే విషయం ఒక్క గంటలోనే అర్థమైంది.
నాకైతే అసలు అలవాట్లేదు, అందుకనే వచ్చాం మేమే.
నేను వచ్చి ఒక వన్ అవర్ అయిందేమో, నాకు అసలు అలవాటు లేదు. ఆవేశం చూశారు కదా,
ఊడిపోద్ది, వేడిగా ఉంది కదా, ఇంకా
ఏంటి అక్కడ కూర్చుంటావా?
అక్కడ చెరువు దగ్గర నుంచి ఇక్కడ నడుచు నడిచి వచ్చేసరికి గట్ల మీద నుంచి ఎనర్జీ అంతా అయిపోయింది, ఆవేశం వస్తుంది.
ఈజీగా వచ్చేది. జాగ్రత్త, కూర ఎక్కువ ఉంది.
ఎండ ఎండ అయితే సుర్రం అంటుంది, అంత ఎండగా ఉందో. అమ్మో రైతులు అయితే చాలా కష్టపడతారు నిజంగా. ఇంత డైలీ అప్పుడప్పుడు ఎప్పుడో వచ్చిన దానికే నాకు ఇలా అనిపిస్తే డైలీ ఇంత ఎండలో ఇంకా కష్టపడతారు అసలు. అంత కష్టపడే రైతులకి మనం చాలా వాల్యూ ఇవ్వాలని ఇప్పుడు అర్థమైంది నిజంగా. అసలు చాలా చాలా అంటే చాలా వాల్యూ ఇవ్వాలి రైతులకి. ఎంత ఎంత ఎండగా ఉందంటే మీకు వీడియోలో అర్థమవుతుందో లేదో తెలియదు కానీ చాలా ఎండగా ఉంది నిజంగా. ఇంత ఎండలో ఇంకా మా బాబాయ్ వాళ్ళు అయితే అక్కడికి వస్తున్నారు. అంటే సేన్ అనేది పొలం అనేది పడిపోయింది కదా, ఆ గడ్డి పొలం అనేది పడిపోయింది కదా, వరిసేను అనేది మిషన్తో ప్రాపర్గా రాదు కదా, మిగిలిపోయింది అంతా కూడా వాళ్ళు కొడవలతో కోస్తున్నారు.
నువ్వు కూర్చుంటావేంటి? నేను కూర్చుంటా.
సైడ్కి గట్టు మీద అంతా ఉన్నది.
కూర్చుంటా వద్దన్నా కదా.
వాళ్ళు ఎండలో ఇందాక నుంచి కోస్తున్నారు, ఎంత అలా కోస్తున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ అవుతుందేమో, త్రీ ఓ క్లాక్ అవుతుందేమో, చాలా టైం పట్టేలా ఉంది.
రే కూర్చోరా, కూర్చుంటా. ఓ
అమ్మో చాలా కష్టపడతారండి రైతులు, కష్టం చాలా కష్టం అసలు.
నేను
చాలా గట్టిగా ఉంది.
అయ్యో ఇంత గట్టిగా ఉంది ఏంటో బాబు బాక్స్
కాదు అక్క, జాగ్రత్తగా తీ, ఎందుకంటే కూర ఎక్కువ ఉంది.
కర్రీ నా డ్రెస్సు.
అంటుకుపోయిందా?
అమ్మ బాబు, నా వల్ల కాదు, బాక్స్ మూత టైట్గా పెట్టేశారు.
మరి టైట్ గా పెట్టకుండా ఏం చేయాలి? ఒక గ్లాస్ లో పెట్టింది మా అమ్మమ్మ.
రైతులకి చాలా కొంచెం అలాగా. చిన్ని ఏం చేస్తున్నారు మీరు?
అన్నం తింటున్నాం.
దాడికి అన్నం పెట్టు. పెట్టినా నేను పెడతావా?
కలుపుతాను,
కలిపేసి పెడతాడు అనుకున్నాను.
ఈరోజు ఎందుకోగానే ఇంతగా ఇక్కడికి వచ్చాక. అవును, ఈరోజు ఎంత చల్లగా ఉందో.
అందరికి పెట్టి పెడతావా?
ఇదిగో వన్ బై వన్
అందరికి షేర్ చేద్దామా?
అమ్మమ్మ కూడా
నా
ప్లేట్లు ఇంకా ఉన్నాయేంటి?
షేర్
సరిగ్గా పెట్టమ్మా.
నాకు పప్పు.
కంచి
ఓ
సరిగ్గా
ఎక్కువ. ఎలారా
నువ్వు అక్కడ వీడియో అంతా తీస్తుంది. చాలు.
పెడతాను. అన్నం పెట్టినా
నా దగ్గర
నువ్వు తిను.
మళ్ళీ వస్తాం మనం.
ఎలా కూర లేదు,
దేవుడు
కూర ఉంది ఇంకా, నేను తెచ్చాను.
దేవుడు వెళ్తే ముడ్డి వాసిపోద్ది మళ్ళీ.
అందరు షేర్ చేస్తున్నారు.
పచ్చడి వేయాలా? పచ్చడి పిచ్చి వీళ్ళకి ఎన్ని ఉన్నా కానీ పచ్చడి వేయాలా?
ఇది ఎలా పెట్టను, కింద పెట్టేస్తున్నాను.
నాకు నాకు పచ్చడి వద్దు.
పడుతూనే
పప్పు అది
కవర్ ఇదిగో, ఈ కవర్ మీద పెట్టి.
పప్పులో పచ్చడి కలుపుకుంటా నేను వేస్తాను.
పప్పులో పచ్చడి వేరే పప్పు పచ్చడి వేరే పప్పు ఇది. ఇప్పుడు వేసుకుని ఇప్పుడు వేసుకుని ఇప్పుడు వేసుకుని
కాలిపోతుంది.
కాలుతుంది, వేడిగా ఉంది.
నువ్వే చెప్పచ్చుగా, నువ్వే చెప్పచ్చుగా నువ్వు మరి మాకు. నేను నాకేమో తెలుసా, సేపు అయ్యాక చలి చల్లారిపోతా అనుకున్నాను.
నేను తినేస్తున్నాను. అక్క నువ్వు తినక్క.
అమ్మా వీళ్ళ భోజనాలు పొలం వచ్చి గట్టు మీద తినడం సరదా పిల్లలకి. అక్కడ ఇంటికి ఏమిటది స్కూల్ అంగన్వాడియా? అంగన్వాడీ ఉంది ఆ కార్నర్లో, అక్కడ కూర్చుని తినొచ్చు. ఈ గట్టు మీదే తినాలి వీళ్ళకి.
ఎన్నో రోజుల తర్వాత ఆశ తీరింది.
నీదా?
అన్నం పొలం వచ్చి మంచిగా అన్నం తింటున్నా. నిన్న కూడా తిన్నా. అవును,
ఇంత మంచి వర్షాను, మంచి గాలి.
అదే బిర్యానీ.
తిను తిను, నేను కూడా తిన్నా.
ఏదో అయింది అనుకో.
ఏ చరణ్ ఏడి? చరణ్
వెళ్ళిపోయాడు.
ఏదో ప్రాబ్లం.
భీముడు వెళ్ళిపోయినట్టున్నాడు.
వాళ్ళ తాత వెళ్ళాడు, వాళ్ళ తాత లేడు అక్కడ, వెళ్ళిపోయాడు. దానికి
ఆదిత్య తిన్న తర్వాత తింటాను.
ఏ
ఇంకోటి ఉంది కదా, ఇంకో ఆకు లేదా?
ఉన్నాయి మీదకి వచ్చా. ఇదిగోరా తుండు మీదకి వచ్చా, దులుపుతా.
తిని ఆదిత్య సరిగ్గా కూర్చో.
పప్పు అయిపోయింది తుండు మీద. అమ్మో అమ్మో. ఈరోజు నాకు ఎందుకో ఇంత బాగా ఇంత ఆకలి వస్తుందో. చేపలు పడతానికి వెళ్తాం తర్వాత, ఇంకో రోజు, ఈ రోజే కాదు. ఇవన్నీ ఖాళీ అయిపోతే మన అంగన్వాడీకి వెళ్ళి వాటర్ ఉంటాయి కదా, వాటర్ ఉంటాయి క్యాన్లో పట్టుకుందాం ఉంటే, లేకపోతే కష్టం.
బయట నీళ్ళు తాగి నా గొంతు మాడిపోయింది.
వీడియో ఆన్ చేసి వదిలేసాము, అంతే తప్ప మాట్లాడట్లేదు. ఎందుకంటే ఆకలి వేస్తుంది అందరికీ, అందుకని చెప్పేసి ఎవరు మాట్లాడట్లేదు, అందరూ తింటున్నారు.
అవును, నా మారైపోతే అయిపోయింది, కానీ మేము మాట్లాడాలి అందుకే ఆలోచిస్తున్నాము.
మా ఆదిత్య అయితే ఆలోచిస్తున్నాడు అంటే ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి అని. నాకైతే ఆకలి వేస్తుంది ఫుల్ తిరిగి తిరిగి, అందుకని నేనైతే అన్నం తింటున్నా, మాట్లాడట్లేదు.
అది కట్ చేసే కొంచెం
మీకు ఏ విషయం నచ్చింది? చేపలు పడతామా లేదంటే దూరుతామా? నాకైతే చేపలు పడతాం నచ్చింది. లేపు మిల్లి చేపలు పడతాం చూద్దాం.
ఇలా పొలం గట్ల మీద కూర్చుని అన్నం తింటూ ఉంటే నీ చెట్టు నీడలో చాలా హాయిగా ప్రశాంతంగా ఉంది. ఏంటంటే మన రూమ్లో డైనింగ్ టేబుల్ మీద నిశ్శబ్దంగా తిన్నది వేరేలా ఉంటుంది. ఇలా పొలం గట్టు మీద ఇంత స్వచ్ఛమైన గాలిలో ఇలా అన్నం తింటుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ అయితే నాకైతే
కోయలు అరుపులు కోయలు అరుపులతో పిచ్చుకలు.
చాలా ప్రశాంతంగా ఉంది, గాలి, చెట్టు నీడలు.
సో వీడియో చూసారు కదా, చాలా ఎంజాయ్ చేసినట్టున్నారు మా పిల్లలతో పాటు మీరు కూడా. సో vanabhojanalu అయిపోయిన తర్వాత పిల్లలు కూడా ఇలాగ పెద్దవాళ్ళు కూడా చిన్న చిన్న గేమ్స్ పెట్టుకుని ఆ రోజు ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. సో మేమైతే కనుక మా పిల్లలు ఇలా ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా ప్రతి కార్తీక మాసంలో ఇలా వనభోజనాలకు వెళ్ళి మీరు కూడా బాగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కనుక మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching, keep smiling, bye, see you.